iMax లో ఇప్పుడు స్పీడ్ న్యూస్ చూద్దాం. హీరోయిన్ సమంత ఇటీవల దర్శక నిర్మాత రాజ్ నిడిమోరుని కోయంబత్తూరులోని ఈషా ఆశ్రమంలో వివాహం చేసుకున్న సంగతి తెలిసింది. గత 4 ఏళ్లుగా వీరిద్దరూ డేటింగ్ లో ఉన్నారనే వార్తలు వినిపించినప్పటికీ అఫీషియల్ గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. అయితే ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిన పెళ్లి ఆ రూమర్స్ అన్నిటినీ నిజం చేస్తూ సమంత రాజ్ కొత్త జీవితం ప్రారంభమయ్యేలా చేసింది. పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోస్ 2 రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ప్రత్యేకంగా రాజ్ కుటుంబ సభ్యులతో కలిసి దిగిన ఒక ఫ్యామిలీ ఫోటో ప్రస్తుతం నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. ఈ చిత్రాన్ని రాజ్ నిడిమోరు సోదరి శీతల్ నిడిమోరు స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇటీవల జరిగిన గోవా చిత్రోత్సవంలో కాంతారా చిత్రం గురించి బాలీవుడ్ అగ్ర హీరో రణ్వీర్ సింగ్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. కాంతారా చిత్రంలో కథానాయకుడు రిషబ్ శెట్టి అభినయాన్ని ప్రశంసించిన రణ్వీర్, ఆయన దెయ్యాన్ని ఆవాహనం చేసుకుని నటించే సన్నివేశాలు మరింత అద్భుతంగా అనిపించాయని అన్నారు. అంతేకాకుండా సినిమాలో వచ్చే ఓ అనే శబ్దాన్ని స్టేజ్ పై అనుకరించి చూపించారు. అయితే అందులో వెకిలితనం కనిపించిందని, పవిత్రమైన పంజుర్లే దైవాన్ని దెయ్యమంటూ మాట్లాడారని కన్నడ ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. హిందూ జనజాగృతి సమితి రణ్వీర్ పై కంప్లైంట్ చేసింది. రీసెంట్ గా ఈ వివాదంపై రణ్వీర్ సింగ్ క్షమాపణలు చెప్పారు. తనకు ఎవరిని కించపరిచే ఉద్దేశం లేదని ఇన్స్టాగ్రామ్ వేదికగా పోస్ట్ చేశారు. దేశంలోని ప్రతి ప్రాంతం సాంప్రదాయంపై నాకు గొప్ప గౌరవం ఉంది అని చెప్పారు. ఇండస్ట్రీలో పని గంటలపై కొంతకాలంగా చర్చ జరుగుతోంది. తాను రోజుకు 8 గంటలు మాత్రమే పని చేస్తానని బాలీవుడ్ నటి దీపికా పదుకోన్ స్పష్టం చేసిన విషయం తెలిసిందే. మిగతా రంగాల తరహాలోనే ఇండస్ట్రీలోనూ నిర్ణీత పని గంటలు ఉండాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశంపై రీసెంట్ గా tollywood నటుడు దగ్గుబాటి రానా స్పందించారు. నటన అంటే ఉద్యోగం కాదని చెప్పారు. ఇన్ని గంటలే చేయాలని నిర్వహించడం కష్టమన్నారు. రోజుకు 8 గంటలు కదలకుండా కూర్చుని పనిచేస్తే అద్భుతమైన అవుట్పుట్ రావడానికి యాక్టింగ్ అనేది ప్రాజెక్ట్ కాదని వ్యాఖ్యానించారు. నటన అనేది ఓ లైఫ్ స్టైల్ అని, నటులు దీనిని నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలని సూచించారు. ఈ లైఫ్ స్టైల్ కొనసాగించాలా వద్దా అనేది పూర్తిగా ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సిందేనని చెప్పారు.